హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో 90s కిడ్స్కి వాళ్ళ అమ్మలు అమ్మమ్మలు కూడా అప్పటికప్పుడు ఏమన్నా కావాలి అని అడిగితే నిమిషాల్లో చేసి పెట్టేటువంటి తాయినం రెసిపీ చేసి చూపిస్తున్నాను. తాయినం అని ఎందుకన్నానంటే అప్పట్లో ఏమన్నా అడగామంటే నీకు తాయినం పెడతానని, లేదంటే నీకు ఒక తాయినం చేస్తానని చెప్పేవారు. మీ అందరికీ గుర్తుందో లేదో కానీ. సో ఎందుకే ఈ తాయినం రెసిపీని ఏమేంటంటే mysorepak అనమాట. సో ఇలా అయితే అందరికీ తెలుస్తుంది కదా. మరి ఈ మైసూర్ పాక్ని మన అమ్మలు అమ్మమ్మలు చేసినట్టుగా ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూసే ముందుగా అయితే ఒకసారి వీడియోకి లైక్ చేసేయండి. సో మరి స్టార్ట్ చేసేద్దామా? దానికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. ఇందులోకి ఒక జల్లెడ పెట్టేసుకుని నేను ఇక్కడ చూపిస్తున్న కప్తో 1 కప్పు శనగపిండి తీసుకున్నాను. ఇదైతే మిల్లో ఆడించుకున్నది, బయట షాప్లో కొనిదైనా కూడా వేసుకోవచ్చు. సో ఈ శనగపిండిని వేసుకుని బాగా జల్లించుకుంటే ఏమన్నా నలకల్లా ఏమైనా వచ్చేస్తుంది అనమాట. సో జల్లించుకున్నది ఒక 1 కప్ తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా జల్లించుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ వచ్చేసి ఇక్కడ గీని కరిగించి వేసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు కావాలంటే కొద్దిగా ఆయిల్ అండ్ కొద్దిగా గీ కూడా వేసుకోవచ్చు. మొత్తం వేసుకుంటే మంచిది కదా అని చెప్పి నేను మొత్తం వేసుకుని ఎక్కడ కూడా ఉండలేమీ లేకుండా విధంగా కలిపేసుకోవాలి. మనకి ఇలా చేసుకుంటే చాలా ఈజీగా అండ్ త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసేసుకుని దీన్ని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్వీట్ చేసుకోవడం కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఉంచి మనం శనగపిండి తీసుకున్న కప్పుతోనే 1.5 కప్పు షుగర్ వేసుకుంటున్నాను. దీనికి కొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే 2 కప్స్ కూడా వేసుకోవచ్చు, కొంచెం మైల్డ్గా కావాలంటే 1.5 కప్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. షుగర్ వేసిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు వాటర్ కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత మనకి షుగర్ కొంచెం కరగడం స్టార్ట్ అవుతుంది కదా, ఆ టైంలో హై ఫ్లేమ్లో ఉంచుకుని కలుపుకుంటూ ఉంటే షుగర్ అంతా కూడా బాగా కరిగి మనకి పాకంలాగా వస్తుందన్నమాట. హై ఫ్లేమ్లో ఉంచి ఒక 2-3 నిమిషాల పాటు మరిగించుకుంటే ఈ పాకం కొంచెం చిక్కగా అవుతుంది, అలాగే దగ్గర పడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు మనం కొంచెం గరిటతో తీసుకుని చెక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ చూపిస్తున్న విధంగా 2 వేళ్లతో పట్టుకుంటే కనుక మనకి ఈ విధంగా తీగ పాకంలాగా రావాలి. అది కూడా కొంచెం మనకి తీగ స్టిక్ అయి ఉంటే కరెక్ట్గా పాకం వచ్చినట్టే. అలా వచ్చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మనం ముందుగా శనగపిండిలోకి నెయ్యి కలిపి ఉంచుకున్నాం కదా, ఆ మిశ్రమం అంతా కూడా ఇందులోకి వేసుకోవాలి. అయితే మనం ముందుగా నెయ్యి కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఇది వేసేటప్పుడు ఉండలు కట్టడం అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదన్నమాట. చక్కగా మనకి పాకంలో కలిసిపోతుంది. అంతా కూడా ఈ విధంగా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని చూపిస్తున్న విధంగా ఏమీ కూడా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. అలా కలుపుకుంటూ ఉన్నప్పుడు ఇది కాస్త మనకి దగ్గర పడుతూ ఉంటుందన్నమాట. చూసారు కదా, ఒక నిమిషం తర్వాత ఇంకా నురగల్లాగా వచ్చి మనకి కాస్త దగ్గర పడుతూ ఉంటుంది. అలా కలుపుకుంటూ ఉండాలి, అంటే అడుగునేమి అంటుకోకుండా ఉంటే కలుపుకుంటే మనకి బాగా వస్తుందన్నమాట.
మనం ఇంచుమించుకు ఒక 2-3 నిమిషాల పాటు అలా మిక్స్ చేసుకుంటూ ఉంటే కాస్త దగ్గర పడి బాగా ఈ విధంగా బుడగల్లాగా వస్తుంది చూసారా. ఇలా వచ్చినప్పుడు ఏంటంటే ఇందులోకి ఒక 1 టీ స్పూన్ ఇలాచీ పొడి వేసుకుని అలాగే ఒక్కొక్క 1 టేబుల్ స్పూన్ వచ్చేసి గీ కూడా వేసుకుంటున్నాను. గీ ముందు వేసుకున్నా కానీ మళ్ళీ కొంచెం కొంచెం వేసుకుంటే బాగుంటుంది. అది వేసుకుని మళ్ళీ అంతా కూడా మిక్స్ చేసుకుంటే ఆ గీ అంతా కూడా పిండి పీల్చేసుకుంటుంది. తర్వాత ఇందులోనే ఒక చిటికెడంతా సాల్ట్ వేసుకుంటున్నాను. స్వీట్ ఏదైనా కానీ కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ ఇంకా ఎక్కువగా అంటే ఎన్హాన్స్ అవుతుందన్నమాట, బాగుంటుంది. అదంతా కూడా మిక్స్ చేసేసుకుని మళ్ళీ కాస్త దగ్గర పడుతుంది చూడండి. ఆ టైంలో మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకుంటున్నాను. అది వేసుకుని మళ్ళీ అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సైడ్స్ ఉంటుంది కదా, అంతా కూడా తీసుకుంటూ ఉంటే మనకి బాగా ఎర్రగా అయిపోతూ ఉంటుంది సైడ్స్. సో అది తీసుకుంటూ కలుపుకుంటూ ఉంటే దగ్గర పడుతుంది అనమాట. ఇలా మొత్తం మీద ఒక 5 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత మళ్ళీ లాస్ట్లో ఇంకొద్దిగా గీ వేసుకుంటున్నాను, ఇంకొక టేబుల్ స్పూన్. అది కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకుంటున్నాను. మనకి లాస్ట్కి వచ్చేసరికి కొంచెం ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. అలా వచ్చేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది అనమాట. 90s అమ్మమ్మలు అమ్మలు ఏంటంటే ఇంట్లో ఎక్కువగా ఈ నెయ్యి, శనగపిండి, పంచదార కంపల్సరీగా ఉంటాయి కదా, ఏమన్నా లేకపోయినా ఏమన్నా అడగగానే వెంటనే ఇదే చేసి పెట్టేసేవారు. సో నాకు అది గుర్తొచ్చి మీతో షేర్ చేస్తున్నాను ఈరోజు. అలా మనకి బాగా కలుపుకున్న తర్వాత తిక్కుగా అయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుని ముందుగానే ఒక ప్లేట్కి గీ రాసి పెట్టి ఉంచుకున్నాను. అందులోకి ఈ మిశ్రమం అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుంటే మనకి పూర్తిగా చల్లారుతుంది అనమాట. చల్లారడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. చేతికి ఏమి అంటుకోకుండా ఉంటుంది చూడండి. అలా ఉన్నప్పుడు పైనుంచి ఘాట్లు పెట్టుకోవాలి. మరీ ఎక్కువగా చల్లారిపోతే కనుక కొంచెం ఈ ఘాట్లు పెట్టుకోవడం కష్టమైపోతుంది. అందుకోసం ఇక్కడ ఏంటంటే గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకి కావాల్సిన షేప్లో ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకుని అది పూర్తిగా చల్లారిపోతుంది కదా, అప్పుడు మనం నైఫ్తో ఈ విధంగా ఎడ్జెస్ కొంచెం లేపితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. గీ అప్లై చేసాం కాబట్టి అప్పుడు ఈ విధంగా పీసెస్ అన్నీ కూడా తీసేసుకోవచ్చు. మనం ముందుగా ఘాట్లు పెట్టుకుని ఉంచుకుంటే తర్వాత మనకి పీసెస్ రావడం చాలా ఈజీగా ఉంటుంది అండ్ చాలా కమ్మగా ఉంటుందన్నమాట. నెయ్యి వేసి చేసుకున్నాము కాబట్టి పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఈ స్వీట్ని ఎప్పుడైనా స్వీట్ కావాలంటే అప్పటికప్పుడు ఈజీగా తక్కువ క్వాంటిటీలో చేసేసుకోవచ్చు. లేదంటే ఏదైనా అకేషన్స్ ఉన్న పండగలకి కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఇవే కొలతలతో తీసుకుంటే సరిపోతుందన్నమాట. మరి చూసారు కదా మైసూర్ పాక్ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి అనేది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరి ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నవారైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.